హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? నేను కూడా బాగున్నాను. అలాగే ఈరోజు వీడియో వచ్చేసి వెల్లుల్లిపాయ ఫ్రై అండి. ఈ వర్షాకాలం అందరికీ జలుబు, ఫీవర్స్ అవి వస్తూ ఉంటాయి కదా, నోటికి ఏమీ తినబుద్ధి కాదు. అలాంటప్పుడు ఈ కర్రీ చేసుకుంటే నోటికి చాలా బాగుంటుందండి. వెల్లుల్లిపాయ ఆరోగ్యానికి చాలా మంచిది కనుక ఫీవర్ కూడా తొందరగా తగ్గుతుంది. ఇప్పుడు ఏమేమి కావాలో చూపిస్తాను రండి. ఒక మిక్సింగ్ జార్ అయితే తీసుకుని ఒక పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకున్నాను. పొట్టు తీసేసి చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకుని మిక్సింగ్ జార్లో అయితే వేసేసుకోవాలండి. పొట్టు తీయకుండానే కొన్ని వెల్లుల్లి కూడా తీసుకున్నాను. అలాగే ఒక 5-6 ఎండుమిరపకాయలు కావాలండి. ఒక స్పూన్ వరకు ధనియాలు, అలాగే ఒక 2 స్పూన్స్ వరకు జీలకర్ర వేసుకుంటున్నాను. ఇవన్నీ వేసేసుకొని కొన్ని వాటర్ కూడా వేసుకోవాలండి. వాటర్ పోసుకొని మిక్సీ అయితే పట్టేసుకోవాలి. కొంచెం బరక బరకగానే మిక్సీ అయితే పట్టుకోవాలండి, మరీ మెత్తని పేస్ట్ అయితే బాగోదు. చూసారు కదా, ఇలా కొంచెం బరక బరకగానే కావాలి. కర్రీకి మళ్ళీ ఒలుసుకున్న వెల్లుల్లి కూడా కావాలండి. క్లిప్ ఎక్కడో మిస్ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఆయిల్ వేడైన తర్వాత ఒలిచి పెట్టుకున్న వెల్లుల్లి అయితే ఫస్ట్ వేసేసుకోవాలండి. అవి కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు అయితే వేయించుకున్న తర్వాత మిక్సీ పట్టేసుకున్న పేస్ట్ అయితే ఉంది కదండి, అది కూడా వేసేసుకున్నాను. ఇప్పుడు పసుపు, సాల్ట్ కూడా వేసేసుకోవాలండి. మీ కర్రీ క్వాంటిటీని బట్టి మీరు సాల్ట్ అయితే వేసుకోండి. ఇవన్నీ వేసేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలండి. చేసుకుని వేయించుకుంటూ అయితే ఉండాలి. ఒక 15 నిమిషాల వరకు అయితే కర్రీ అయితే పడుతుందండి. కానీ ఏమీ ఎక్కువ అవసరం కూడా ఉండదు, చాలా తొందరగా కూడా చేసుకోవచ్చు. ఎల్లుల్లిపాయలు ఒలుచుకోవడం ఒకటే పనండి. అలా వేయించగా వేయించగా కొంచెమే ముద్దలాగా అయిపోతుందండి కర్రీ, ఎక్కువ ఉండదు. కానీ రైస్లోకి అయితే చాలా బాగుంటుంది టేస్టు. ఎప్పుడైనా ఇలా ట్రై చేయకపోతే ఒకసారి అయితే ట్రై చేయండి. అలాగే నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.